అధికారుల అండదండలతో అడ్డగోలుగా నడిపిస్తున్న అక్రమ మైనింగ్. నల్లగొండ జిల్లా దేవరకొండ నియోజకవర్గం చింతపల్లి మండలం వింజమూరు గ్రామ పరిధిలోని బద్దవారిగూడెం చెరువులో అక్రమంగా మైనింగ్ దందా. ఇది సుమారుగా 59 ఎకరాలలో కొనసాగిస్తున్న భూ బకాసూర్లు. పూడిక తీసిన గుంతలలో పశువులు, మేకలు, మూగజీవాలు, మనుషులు పడి మరణిస్తున్నాయని గ్రామస్తుల ఆవేదన. అనుమతులు లేకుండా పరిమితులకు మించి అక్రమంగా నడిపిస్తున్న మైనింగ్ ఇది చట్ట విరుద్ధమని ప్రజలు వాపోతున్నారు. బద్దవారిగూడెం చెరువులో మట్టిని తవ్వి 100 టిప్పర్ లారీలలో హైదరాబాద్లో నూతన కట్టడాలకు, ఇటుక తయారీ పరిశ్రమలకు తరలిస్తున్నారని సమాచారం. రాత్రి సమయంలో కూడా యథేచ్ఛగా సాగుతున్న ఈ మైనింగ్, దీనికి ప్రధాన పాత్రధారి అయిన నల్లగొండ జిల్లా మైనింగ్ అధికారి ఏడి వెంకటేశ్వరరావు అని పలువురు తెలుపుతున్నారు. కాంట్రాక్టర్ల వద్ద డబ్బులు తీసుకొని ఇష్టానుసారంగా అనుమతులు ఇచ్చారని వాపోతున్నారు. తక్షణమే అక్రమ మైనింగ్ను నిలిపివేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఈ యొక్క మట్టి తవ్వకాలకు కేవలం 5 ఫీట్ల లోతు మాత్రమే అనుమతి. కానీ ఇక్కడ చూస్తే 10 నుంచి 15 ఫీట్ల మట్టిని తవ్వడం జరుగుతుంది. ఇది ప్రమాదకరంగా మారిందని గ్రామస్తుల ఆవేదన. తక్షణమే అక్రమ మైనింగ్కు పాల్పడిన మైనింగ్ శాఖ అధికారి ఏడి వెంకటేశ్వరరావును సస్పెండ్ చేయాలని గ్రామస్తుల డిమాండ్. కలెక్టర్కు కూడా వినతి పత్రం ఇచ్చామని గ్రామస్తులు తెలుపుతున్నారు. ఈ అక్రమ మైనింగ్కు పాల్పడ్డ కాంట్రాక్టర్లపై, సంబంధిత అధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకునేదాకా వదిలేది లేదని స్థానిక ప్రజలు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.